Rajamundry నుంచి Mahindra Scorpio two thousand eleven model diesel car అయితే సేల్కి వచ్చింది. బండి మాత్రం ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఫ్రెండ్స్, నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే మన ఫ్రీడమ్ ఫైటర్స్ గురించి చాలా జనరలైజ్ చేసి మాట్లాడేస్తూ ఉన్నాం. Hello friends, welcome to Ariz Cars. ముందుగా మా మిత్రులకి, శ్రేయోభిలాషులకి, ఈ వీడియోని చూస్తున్న వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి, కొత్త వ్యూవర్స్కి అందరికీ మా ఛానల్ తరపున, నా తరపున గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇక ఈరోజు కూడా మీకోసం ఒక మంచి కార్ని, ఒక ఎస్యూవి స్కార్పియోని అయితే నేను మీకోసం తీసుకురావడం జరిగింది. అది కూడా లో బడ్జెట్లో. దాని గురించి మనం మాట్లాడుకునే ముందు మా రిక్వెస్ట్ ఎప్పట్లానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మా వీడియోస్ని వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. సో that ఎవరైనా లో బడ్జెట్లో కార్స్ కోసం చూస్తున్న వాళ్ళు ఉంటే వాళ్ళకి హెల్ప్ అవుతుంది. ఫ్రెండ్స్, నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే మన ఫ్రీడమ్ ఫైటర్స్ గురించి చాలా జనరలైజ్ చేసి మాట్లాడేస్తూ ఉన్నాం ఈ మధ్య. మనం ఇప్పుడున్న పొలిటీషియన్స్ని ఏ దృష్టితో అయితే మనం చూస్తున్నామో వాళ్ళని కూడా అలానే చూస్తున్నాం. కానీ ఇక్కడ చాలా వ్యత్యాసం ఉంది వాళ్ళకి వీళ్ళకి. ఇప్పుడున్న పొలిటీషియన్స్ ఇప్పుడు ఏదైతే కండిషన్స్లో వీళ్ళు మనల్ని రూల్ చేస్తున్నారో చాలా పొలైట్ అండ్ చాలా వెల్ ఆర్గనైజ్డ్ కండిషన్స్లో మనం ఉన్నాం. సో పెద్ద డిఫికల్ట్ టాస్క్ ఏం కాదు. కానీ పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వతంత్రం వచ్చిన తర్వాత మన భారతదేశంలో అడుగడుగున అంటరానితనం, వివక్ష, అసమానత్వం ఇలాంటి ఎన్నో జాడ్యాలు ఉన్నప్పుడు వాళ్ళు టేక్ ఓవర్ చేశారు మన దేశాన్ని. ఈ మూఢనమ్మకాలు, అంటరానితనం, ఎస్పెషల్లీ మతాలు కులాల మధ్య ఏదైతే ఇంబ్యాలెన్స్, ఇన్ఈక్వాలిటీ నడుస్తుందో, అసహనం ఏదైతే ఉందో దాన్ని కామ్ డౌన్ చేయడానికి దగ్గర దగ్గర అరవై ఏళ్ళు పట్టింది. అరవై డెబ్బై ఏళ్ళు కష్టపడి వాళ్ళు ఒక స్థాయి దాకా తగ్గించారు. మరి మనం ఇప్పుడు అబ్జర్వ్ చేస్తున్నాం, మన దరిద్రం, మన దురదృష్టం ఏంటంటే మళ్ళా ఈ అసమానత్వం, తర్వాత మత విద్వేషాలు, కులపిచ్చి పెట్రోగిపోతూ ఉంది. సో దీని గురించి ఇప్పుడు మనం మాట్లాడుకోవాలన్నా కూడా చాలా పెద్ద టాపిక్. యాక్చువల్లీ మన లెవెల్ టాపిక్ అయితే కాదు, బట్ స్టిల్ నేను ఇప్పుడు చూస్తున్న యంగ్స్టర్స్ ఎవరైనా యూత్ ఈ వీడియోస్ చూస్తున్నారంటే దయచేసి అలాంటి ట్రాప్స్ ఏవైతే ఉన్నాయో, కులాలు మతాలకు సంబంధించిన ట్రాప్స్లో పడకండి. అందరూ సమానమే. ఏ దేవుడిని పూజించినా, ఏ కులంలో ఉన్నా, ఏ మతంలో ఉన్నా, మీరు పేదైనా, మీరు గొప్ప అయినా, రిచ్ అయినా, ధనికులైనా, ఏ ఏ కేటగిరీకి సంబంధించిన వాళ్ళైనా అందరితో సమానంగా ఉండి అందరితో హ్యాపీగా ఉంటేనే లైఫ్ లీడ్ చేయగలం, లేదంటే కష్టం. మన మెయిన్ టాపిక్ వచ్చేద్దాం గైస్. మనకి ఇవాళ Rajamundry నుంచి Mahindra Scorpio two thousand eleven model diesel car అయితే సేల్కి వచ్చింది. బండి చాలా క్లీన్ అండ్ నీట్గా మెయింటైన్ చేశారు, సింగిల్ ఓనర్ కారు. మరి ఆ కారుకి సంబంధించిన డీటెయిల్స్ చూసేద్దాం పదండి.
Rajamundry నుంచి Mahindra Scorpio two thousand eleven model diesel car అయితే సేల్కి వచ్చింది. బండి మాత్రం ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. Bluetooth, U S B compatibility, music system and A B S braking సిస్టమ్తో ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. అన్ని డాక్యుమెంట్స్ రన్నింగ్లో ఉన్నాయి. ప్లస్ కొత్త టైర్స్ వేయించారు, కొత్త బ్యాటరీ వేయించారు. అండ్ ఈ బండి ప్రైస్ విషయానికి వస్తే కేవలం లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలు మాత్రమే. సో ఇంట్రెస్టెడ్ సబ్స్క్రైబర్స్ కింద కమెంట్ పెట్టండి, ఓనర్ నెంబర్ షేర్ చేస్తాను. ఓనర్తో డైరెక్ట్గా మాట్లాడి బండి దగ్గరికి వెళ్ళి ప్రాపర్గా చెక్ చేసుకొని అన్నీ ఓకే అయిన తర్వాతే మీరు అమౌంట్ పే చేయండి. అంతకుముందు ఎలాంటి అడ్వాన్స్ దయచేసి పే చేయకండి. అది friends, Mahindra Scorpio two thousand eleven model diesel car Rajamundryలో ఉంది ప్రజెంట్ లొకేషన్. ఇంట్రెస్టెడ్ సబ్స్క్రైబర్స్ కింద కమెంట్ పెట్టండి, ఓనర్ నంబర్ షేర్ చేస్తాను. ఓనర్తో డైరెక్ట్గా మాట్లాడి బండి ప్రాపర్గా చెక్ చేసి పర్చేస్ చేయండి. ఫ్రెండ్స్, నిన్న మొన్న కొన్ని కామెంట్స్ అయితే నేను చూశాను, ఓనర్ కాల్ పిక్ చేయట్లేదని చెప్పేసి. ఫ్రెండ్స్, మనం అప్లోడ్ చేసిన తర్వాత కొన్ని వేల మంది చూస్తున్నారు ఈ వీడియోస్ని. సో అందరూ నంబర్స్ అడుగుతారు, ఇంట్రెస్ట్ ఉన్న సబ్స్క్రైబర్స్. వాళ్ళకి మనం నంబర్స్ ఇస్తూ ఉంటాం, ఆ సబ్స్క్రైబర్స్ కాల్స్ చేస్తూ ఉంటారు. ఆ పక్కన్న ఓనర్ కూడా మనిషే కదా, కొన్ని కొన్నిసార్లు ఫ్రస్ట్రేట్ అవుతారు, ఇరిటేట్ అవుతారు, ఏందబ్బాయి కాల్స్ అనుకుంటారు. మీరే ఆలోచించండి, మీకే కంటిన్యూస్గా రోజంతా కాల్స్ వస్తున్నాయి అనుకోండి, మీరు ఎలా ఫీల్ అవుతారు? ఓకే, సో మేబీ బండి సేల్ అయిపోయి ఉండొచ్చు, లేదా ఓనర్ విసుక్కొని ఉండొచ్చు, టైర్డ్ అయిపోయి ఉండొచ్చు, మాట్లాడి మాట్లాడి తను కాల్ పిక్ చేయలేదు అనగానే ఫేక్ డీల్ అనడం కూడా తప్పు అవుతుంది. సో దయచేసి సబ్స్క్రైబర్స్ అర్థం చేసుకోవాలి. గైస్, పలానా చోట ఏదైనా వెహికల్ ఉంది సేల్కి అనే ఇన్ఫర్మేషన్ నాకు రాగానే ఓనర్తో కాంటాక్ట్ చేసి డీటెయిల్స్ అన్ని కలెక్ట్ చేసుకొని మీకు నేను షేర్ చేయడం జరుగుతుంది. సో ఓనర్స్ ఇచ్చిన డీటెయిల్స్ ఫేకా జెన్యూనా అనేది మనం ఇక్కడ కూర్చొని జడ్జి చేయలేం. బండి దగ్గరికి వెళ్ళాలి, బండి ప్రాపర్గా చెక్ చేయాలి, ఇన్స్పెక్ట్ చేయాలి. ఏదైనా ప్రాబ్లం ఉంటే అప్పుడు మాట్లాడాలి మనం. అలా కాకుండా డైరెక్ట్గా మనం ఫేక్ వీడియోస్ అనడం తప్పవుతుంది. సో సబ్స్క్రైబర్స్ మా రిక్వెస్ట్ ఏంటంటే, అఫ్కోర్స్ వ్యూవర్స్ అందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే దయచేసి అర్థం చేసుకోండి. నా ప్రయత్నం ఏంటంటే లో బడ్జెట్లో ఎక్కడ వెహికల్ ఉన్నా కూడా తీసుకొచ్చి మీ ముందు పెట్టడం. సో పర్చేస్ చేసే ముందు మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎవరు పడితే వాళ్ళకి ఆన్లైన్ పేమెంట్లు, అడ్వాన్స్ పేమెంట్లు చేయకండి. బండి దగ్గరికి వెళ్ళి బండి ప్రాపర్గా చెక్ చేసుకుని ఎవరైనా టెక్నీషియన్ని వెంట పెట్టుకెళ్ళండి అని పదే పదే చెప్తూ ఉంటాను నేను. దీన్ని నెగ్లెక్ట్ చేయకండి, ఎందుకంటే ఫేక్ ఎక్కడైనా జరగచ్చు, ప్రతి చోట ఫేక్ ఉంటుంది, ప్రతి చోట మోసం ఉంటుంది. జాగ్రత్తగా ఉండాల్సిన బాధ్యత మనది. ఓకే గాయస్, సో ఇలాంటి ఎన్ని నెగిటివ్స్, ఎన్ని కాంట్రవర్సీ జరిగినా కూడా నేను మాత్రం మన రూల్స్ ఏవైతే ఉన్నాయో, మన నార్మ్స్ ఏవైతే ఉన్నాయో, లో బడ్జెట్ కార్స్ దానికి స్టిక్ అయి ఉంటాను. యాభై వేలలో కార్ ఎక్కడైనా దొరుకుతుందంటే ఫస్ట్ అక్కడ వాలిపోతాను. అండ్ మీకోసం దానికి సంబంధించిన డీటెయిల్స్ కలెక్ట్ చేసుకొచ్చి వీడియోని చేయడం జరుగుతుంది. అండ్ నా రిక్వెస్ట్, మీ దగ్గర కూడా ఏమైనా వెహికల్స్ ఉన్నాయంటే వాటిని దయచేసి స్క్రాప్ పాలు చేయకండి. వెహికల్ మంచి కండిషన్లో ఉంది, కొన్ని వెహికల్స్ అయితే పేపర్స్ ఉన్నా కూడా మూలకు పడేసి ఉంటారు. దయచేసి అలాంటి వెహికల్స్ని పడేయకండి బాస్. మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, అవసరం ఉన్న వాళ్ళ దగ్గర మేము వీడియో ద్వారా వాటిని చేరుస్తాం. సో బండి వాళ్ళకు పనికి వస్తుంది.
వాట్సాప్ నంబర్ స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంటుంది. ఆ నంబర్కి మీ కార్ సంబంధించిన డీటెయిల్స్ని పోస్ట్ చేయండి. మీరు ప్రైస్ ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారో చెప్పండి. మీ మీరు ఏదైతే డీటెయిల్స్ పంపించారో, మీరు ఏమైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో దాన్ని బేస్ చేసుకుని ఒక మంచి వీడియోని చేసి మేము పోస్ట్ చేయడం జరుగుతుంది. అండ్ ఇలానే మీ ముందుకు నేను మంచి మంచి కార్స్తో వస్తూనే ఉంటాను. సో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైనంత ఎక్కువ మంది మా ఛానల్ షేర్ చేయండి.